తిరుమలలో విశాఖ శారదా పీఠానికి చెందిన భూములను వెనక్కి తీసుకోవడం సరికాదని Hindu Dharmika Cell ఫణీంద్ర అన్నారు. సనాతన ధర్మం, హిందుత్వం గురించి ఎక్కడికి వెళ్లినా పవన్ కళ్యాణ్ చాలా గొప్పగా చెబుతున్నారు. ఇటువంటి సమయంలో తిరుమలలో శారదా పీఠానికి కేటాయించిన స్థలాన్ని వెనక్కి తీసుకోవడం చాలా బాధాకరమని అన్నారు. ఫణీంద్రతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
దానికి కేటాయించిన స్థలాన్ని అయితే టీటీడీ బోర్డు వెనక్కి అయితే తీసుకున్నది. దాన్ని వెనక్కి తీసుకోవడం వెనక చాలామంది చాలా రకాలుగా అయితే మనం మాట్లాడుకోవడం వినిపిస్తూ ఉంది. అసలు టీటీడీ ఇవ్వడం ఎలా, వెనక్కి తీసుకోవడం ఎలా అనే ఇది కూడా మనకి తెలుస్తూ ఉంది. ఇప్పుడు అదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి బీజేపీ ధార్మిక సెల్ ఫణీంద్ర గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు టీటీడీ అయితే వాళ్ళకి గతంలో కేటాయించింది, వాళ్ళు కాటేజీలు కూడా కట్టుకొని ఉన్నారు అక్కడ. ఇప్పుడు సడన్గా వెనక్కి తీసుకోవడం ఎటువంటి కారణం అయి ఉంటుంది?
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఒక పక్క నుంచి మన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి ఈ రోజున రాష్ట్రాల్లో ఏ నాయకుడు ఇప్పుడు కొంచెం రాజకీయ నాయకుడు చెప్పలేనటువంటి విధంగా ఆయన ఈ రోజున సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం యొక్క గొప్పతనం గురించి దేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే, ప్రచారానికి వెళ్ళినా సరే అంత గొప్పగా చెప్తున్నటువంటి తరుణంలో ఈ రోజున ఏదైతే మన శారదా పీఠానికి ఇచ్చినటువంటి భూమి కానీ, అది లీజు కానీ, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన కానీ, ప్రభుత్వం ఇచ్చినటువంటి విషయాలు కానీ అది వెనక్కి తీసుకోవడం అనేది చాలా బాధాకరము. ఒకప్పుడు ఎలాగైతే కనుక రాజుల పరిపాలన ఋషులకి మునులకి ఎలాగైతే కనుక ఈ యొక్క దేవాలయాలు కానీ దేవతలకు సంబంధించినటువంటి ఏదైనా సరే ఇస్తూ ఉండేవారు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ మఠాలకు కానీ పీఠాలకు కానీ ప్రభుత్వాలు ఇవ్వకపోతే ఎవరు ఇస్తారు చెప్పండి? ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వాలు అనేవి ఈ మఠాలకి పీఠాలకి ఇవ్వడం వల్ల సనాతన ధర్మము, గోశాలలు, దేవాలయాలు ఈ యొక్క రానున్న జనరేషన్కి, రానున్న కాలంలో ఉన్నటువంటి యావత్ మానవాళికి దీని మీద ఒక వివరణ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది, వాటి గురించి తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మఠాలకి పీఠాలకి అనేది ప్రభుత్వాలు ఇవ్వడం అనేది చాలా మంచి తరుణం అని మేము భావిస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే తిరుమల దేవస్థానం ఏదైతే టీటీడీ బోర్డు అనేది ఉందో అది రెండు వేల ఆరులో ఆల్రెడీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అప్పటికి ఆల్రెడీ టీడీపీ గవర్నమెంట్ ఉంది, మన అంతకు ముందు తర్వాత రెండు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఆ తర్వాత మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. సో రెండు వేల ఆరులో ఇచ్చినటువంటి యొక్క ఏదైతే టీటీడీ బోర్డు ఇచ్చినటువంటి ఏదైతే స్థలం ఉన్నదో దానిలో ఉన్నటువంటి పనులు వాళ్ళు రూములు కట్టమని చెప్పేసి అని, భక్తులకి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో గోశాలు కానీ పీఠానికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అన్నదానానికి సంబంధించిన అవన్నీ కూడా కట్టమని చెప్పేసి అని టీటీడీ బోర్డు అనేది రెండు వేల ఆరులో లీజ్ కావడం అనేది జరిగింది. దాన్ని రెండు వేల ఏడులో వీళ్ళు దాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. చాలా చక్కగా ఉన్నటువంటి తరుణంలో వీరికే కాదు, ఆల్రెడీ ఐదు మఠాలకు కూడా ఇవ్వడం అనేది జరిగింది. శ్రీరంగ మఠం అనేది, మహాశక్తి మఠం అనేది, అలాగే సుమారు ఒక సనాతన ధర్మాన్ని పెంపొందించే విధంగా ఐదు మఠాలకి అనేది ఇవ్వడం అనేది జరిగింది ఆ టైంలో. కానీ ఇప్పుడు కావాలని చెప్పేసి అని ఏదైతే రెండు వేల ఏడులో ఈ బిల్డింగ్ ఓపెన్ అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో ఆ వైసీపీ ప్రభుత్వానికి కొన్ని మఠాలు ఏవో సపోర్ట్ చేశాయని చెప్పేసి అని ఒక బాధ, ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని వెనక్కి తీసుకోవడం చాలా బాధాకరము. మరి అదే భూముల్లో ప్రభుత్వ స్థలాలు తీసుకున్నటువంటి తరుణంలో ఎన్నో ఆశ్రమ ఇది క్రిస్టియన్ సంబంధించిన వాటి కట్టేసరే, ఎన్నో మసీదులు కట్టేసరే, అక్కడ ఏదైనా సరే కట్టడంలో ఏదైనా లోపాలున్నా, లేకపోతే ఈ యొక్క పీఠాలకు ఇచ్చినటువంటి వాటిలో అసంఘిక కార్యకలాపాలు కానీ, లేదంటే పబ్బులు కానీ, డిస్కో సెక్కలకు సంబంధించినటువంటి, లేదా మందులు సంబంధం మందు మద్యానికి సంబంధించిన ఏమైనా కట్టడాలు అయితే కనుక వాటిని తెప్పించాలి. కానీ
కొత్త వలస దగ్గర కూడా మెడికల్ కాలేజీకి ఇచ్చిన భూమిని కూడా వెనక్కి తీసుకున్నారని తెలుస్తుంది, దానిపైన ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి, అదే చెప్తున్నాను కదండి. ఏ పార్టీ వచ్చినా కూడా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, గత ప్రభుత్వం ఇలా చేసింది, గత ప్రభుత్వం ఏదైతే చేసిందో మేము చేయకూడదు, మేము అది అభివృద్ధి చెయ్యమని చెప్పేసి ఆ తృణాలు అనేవి ఉంచకూడదు నేను అనుకుంటున్నాము. ఎందుకంటే ఏవైనా లోపాలు ఉంటే కనుక వాటిని సరిదిద్దండి. అరే ఈ ప్రభుత్వం ఈ విధంగా లోపాలు ఉన్న వాటిని యాక్సెప్ట్ చేసింది, జీవో పాస్ చేసింది, ఆ లోపాలు సరిదిద్ది మీరు దాని విధంగా మీరు కట్టడండి, ప్రజలకు ఉపయోగపెట్టండి అంటే ఏ ప్రజలైనా సరే కూడా ఎవరైనా సరే హర్షిస్తారు. అంతేగాని వాళ్ళు ఇలా చేశారు మేము ఇలా చేస్తాం అనడం అనేది చాలా బాధాకరం. ఓ పక్క నుంచి మేము ఎంతో ఆనందిస్తున్నాం సార్. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఇప్పటి వరకు ఒక సనాతన ధర్మం గురించి గొప్పగా చెప్పినటువంటి లేదు. ఆయన పాటిస్తూ ఈ యొక్క సనాతన ధర్మం గురించి గొప్పతనం గురించి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మన మహారాష్ట్రలో కూడా ఆయన ఎంతో గొప్పగా చెప్పినటువంటి సనాతన ధర్మం గురించి.
Avatar Yadav, four side T V, Visakhapatnam.